Praise lord brother.
Praise అమ్మా.
మీకు ఒక అక్షరం ఇస్తాను, ఆ అక్షరం మీద మీకు తెలిసిన పాట పాడండి.
ఓకే.
గా అనే అక్షరం మీద మీకు తెలిసిన పాట పాడండి.
గొప్ప దేవుడా యేసు గొప్ప దేవుడా, నా గుండె నిండుగా నెమ్మది ఇచ్చినందున నేను పాడుకొందును, వేడుకొందును, మృక్కుకొందును, నమ్ముకొందునయ్యా. నీకు సాటి లేరయ్యా, నీలా ఎవరు లేరయ్యా, నీలా సాటి లేరయ్యా, నీలా ఎవరు లేరయ్యా.
మీకు ఒక అక్షరం ఇస్తాను, మీకు తెలిసిన క్రిస్టియన్ పాట పాడండి.
చెప్పమ్మ సిస్టర్.
ఏ అనే అక్షరం మీద పాడండి.
పాడతాను. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను.
Praise lord brother.
వందనాలమ్మా.
మీకు ఒక అక్షరం ఇస్తాము, అక్షరం మీద మీకు తెలిసిన క్రిస్టియన్ పాట పాడండి. నా అనే అక్షరం మీద మీకు తెలిసిన పాట పాడండి.
నా కాపరివైనందున నాకు ధైర్యముగా ఉన్నది, నా సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది, నా కాపరివైనందున నాకు ధైర్యముగా ఉన్నది, నా సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది.
వందనాలు.
వందనాలమ్మా.
మీకు తెలిసిన పాటల్లో గా అనే అక్షరం మీద మీ ఫేవరెట్ పాట పాడండి.
నీ గుండెల్లో, నీ గుండెల్లో ఏ బాధ ఉన్నదో తెలుసును నిన్ను కన్న తండ్రి దేవునికి. నీ బ్రతుకులో ఏ భారమున్నదో తెలుసును ప్రభువైన యేసు దేవునికి. అన్నీ తెలిసిన వాడు నీ అక్కర తీర్చడా, అన్నీ తెలిసిన వాడు నీ అక్కర తీర్చడా. నువ్వు నమ్మితే చాలు మహిమను చూస్తావు, నువ్వు నమ్మితే చాలు మహిమను చూస్తావు.
Praise lord brother.
Praise Lord sister.
మీకు ఒక అక్షరం ఇస్తాను, ఆ అక్షరం మీద మీకు తెలిసిన క్రిస్టియన్ సాంగ్ పాడండి. ఆ అనే అక్షరం మీద పాడండి.
ఆనే అక్షరం మీద. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము.
యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
Praise lord. Christian పాట నేను ఒక అక్షరం ఇస్తాను, మీకు తెలిసిన పాట పాడండి. రా అనే అక్షరం మీద పాట పాడండి.
రాతికొండను నేను కావినై ఉన్నాను, రాతికొండను నేను కావినై ఉన్నాను, నింపుమా అంచుల వరకు, నింపుమా అంచుల వరకు, నీకింపుగా మార్చబడుటకు, నీకింపుగా మార్చబడుటకు.